క్రీస్తునందు ప్రియమైన Jesus Army Mission యూట్యూబ్ వీక్షకులందరికీ మన ప్రభును రక్షకుడునైన యేసుక్రీస్తు నామములో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని యొక్క మహాకృప, కనికరము, దేవుని సన్నిధి మీ అందరికీ మనందరికీ తోడైండి నడిపించునుగాక. మనము డిసెంబర్ నెలలో ఉన్నాం. ఈ యొక్క దినాల్లో christmas ఆరాధనలు జరుగుతూ ఉన్నాయి. అయితే christmas గురించిన చాలా వర్తమానాలు మీరు వింటూ ఉన్నారు, ఆధ్యాత్మికంగా బలపడుతూ ఉన్నారని సంతోషిస్తూ ఉన్నాను. christmas అనేటువంటిది క్రీస్తు పుట్టుకను తెలియజేస్తూ ఉంది. christmas క్రీస్తు హృదయంలో జన్మిస్తే అదే నిజమైన christmas. ఈ క్రిస్మస్ను గూర్చి చాలా సందేశాలు ఇస్తూ ఉన్నారు, చాలా చోట్ల రకరకాలైన కార్యక్రమాలు జరిగిస్తూ ఉన్నారు. అయితే ఈ క్రిస్మస్లో ఒక వ్యక్తిని మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు క్యారల్స్ అని పెట్టి ఒక christmas తాత వేషాన్ని ధరింపజేసి ఆ christmas తాత వేషంతో ఇంటింటికి వెళ్తా హ్యాపీ christmas అని విషెస్ చేస్తా ఇలా జరిగిస్తూ ఉన్నారు. ఈ చరిత్రని బైబిల్ అంతా వెతికాను, కానీ ఎక్కడ నాకు కనిపించలేదు. అసలు ఈ christmas తాత ఎవళ్ళు, ఎందుకు christmas రోజుల్లోనే ఈ యొక్క christmas తాతను లేక ఈ christmas తాతకున్న పేరు Santa Claus అన్నారు. ఎవరి Santa Claus? అసలు ఈయనకున్నటువంటి పేరు నిజమేనా? ఈ చరిత్ర ఏంటి? ఈ Santa Claus వల్ల ఈ క్రిస్మస్కి ఏంటి సంబంధం అని ఆలోచించడం మొదలుపెట్టాను. చాలామంది వక్తలను కూడా అడిగాను, బైబిల్లో ఎక్కడ రాసిందని. వాళ్ళు అన్నారు ఎక్కడా లేదన్నారు. నిజమే, మీరు బైబిల్ అంతా ఎతికినా కూడా christmas తాత లేక Santa Claus అనేటువంటి మాట మనకు కనిపించదు. మరి ఎందుకు మనము ఈ christmas దినాల్లో ఈ యొక్క శాంటా క్లాస్ను చూపిస్తూ ఉన్నారు? ఎందుకు దీన్ని హైలైట్ చేస్తూ ఉన్నారు? కొందరేమో ఈ వేషాన్ని ధరించి పిచ్చి చేష్టలు చేస్తూ ఉన్నారు. ఈ వేషం వేసుకొని అడావుడి చేయడం, గందరగోళం చేయడం, సరదాలు చేయడం, జోకులు చేయడం చేస్తూ ఉన్నారు. ఇలాగ చేయొచ్చు అంటారా? అసలు ఇది మనకి ఆధ్యాత్మిక జీవితానికి ఎటువంటి పాఠాన్ని నేర్పిస్తూ ఉంది? ప్రతి కథ వెనుకమాల ఒక నీతి ఉంటుంది, ప్రతి చరిత్ర వెనుకమాల ఒక నిజాలు ఉంటాయి, ప్రతి విషయంలో కూడా చాలా విషయాలు ఉంటాయి. కొన్ని మనం చేయాల్సి వచ్చినప్పుడు వాటిని చేయాల్సిన విధానంలో చేస్తే చాలా బాగుంటాయి, చేయకూడని విధానంలో చేస్తే అవి మనకు చాలా దుఃఖాన్ని, బాధను కలిగిస్తాయి. దేవుని విషయంలో కూడా అంతే. మనం చేయాలనుకున్నది దేవుడికి ఇష్టమైన రీతిలో జరిగిస్తే దేవుడు చాలా బాగా సంతోషిస్తాడు. అయితే ఈ వీడియోలో మనం christmas తాత ఎవరంటే, క్రిస్మస్కి ఈ శాంటా క్లాస్కి ఉన్న సంబంధం ఏంటి, ఈ Santa Claus లేక christmas తాత అనే విషయాన్ని తప్పకుండా నేను మీకు తెలియజేస్తాను. నేను తెలుసుకున్న విషయాలే. అంటే దీంట్లో నా ఊహాలు, నా కల్పితాలు ఏం లేవు. చరిత్రలో ఉన్నదే, కొందరు వక్తలు తెలియజేసిన సంగతినే నేను మీకు తెలియజేస్తూ ఉన్నాను. దీనిని బైబిల్ రిఫరెన్సులతో పోల్చి చెప్పడానికి ప్రయత్నించను. ఈ చరిత్ర వేరు, కానీ ఈ చరిత్రకి బైబిల్కి ఎటువంటి సంబంధం లేదు. కానీ ఈ చరిత్ర వెనకమాల దేవుని యొక్క సత్యము దాగి ఉంది అనేటువంటి, అంటే ఆధ్యాత్మిక జీవితపు సత్యము నేను హైలైట్ చేయాలని ఆశిస్తూ ఉన్నాను. ఈ Santa Claus కి ఉన్న అసలు నిజమైనటువంటి పేరు మొట్టమొదటి Santa Claus కాదు. ఈ శాంటా క్లాస్కు ఉన్నటువంటి మొట్టమొదటి పేరు Saint Nicholas. సుమారు క్రీస్తు శకం 280 ప్రాంతంలో మైరా అనే పట్టణంలో ఈ యొక్క Saint Nicholas జన్మించాడు. అది ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి టర్కీ దేశంలో ఉంది ఈ ప్రాంతం, మైరా అనేటువంటి ప్రాంతం. ఈ Santa Claus యొక్క తల్లిదండ్రులు చాలా ధనవంతులు. అయితే అతడు చిన్న వయసులోనే ఈ తల్లిదండ్రులు పోగొట్టుకున్నాడు. తల్లిదండ్రులు ఈ Saint నికోలస్కి చాలా ధనాన్ని సంపాదించి పెట్టారు. అయితే తల్లిదండ్రులు లేరు. మరి ఈ Saint Nicholas ఎలాగా శాంటా క్లాస్గా మారాడు అని అంటే, ఇతడు Saint నికోలస్గా ఉన్నాడు, బిషప్గా ఉన్నాడు. అయితే అమెరికాలో ఒకలాగా, యూరోప్లో ఒకలాగా, ఇలాగా Saint Nicholas అనేటువంటి పేరు శాంటా క్లాస్గా మారిపోయింది. ఇతడి గురించిన చాలా కథనాలు ఉన్నాయి. ఇతడికి ఒక రథం ఉందని, ఆ రథానికి జింకలు ఉన్నాయని, అది రథం, ఆ రథానికి చక్రాలు ఉండవు, ఎందుకంటే వీరున్నటువంటి ప్రాంతం మంచు ప్రాంతం అని, ఆ ప్రాంతంలో ఇతడు విచిత్రమైన వస్త్రధారణ ధరించుకొని ఇతరులకు సహాయం చేసేవాడని చాలా ప్రాముఖ్యమైనటువంటి కథనాలను నేను చదివాను. ఈ Santa Claus గురించి చదివినప్పుడు ఇతర వస్త్రధారణలు వేరుగా ఉన్నాయి. మనం ఇప్పుడు చూస్తున్న వస్త్రధారణలు ముందుగా అతనికి లేవు. తర్వాత కాలక్రమేణాలలో వాటిల్లో మార్పులు వచ్చినాయి. మరి ఎందుకు ఈ శాంటా క్లాస్ని హైలైట్ చేశారు? మనుషులు ఒక వ్యక్తిని హైలైట్ చేశారు అంటే ఏదో ఒక కారణం ఉంటుంది. కారణం లేకుండా ఏ వ్యక్తిని ఎవరు హైలైట్ చేయరు. ఏదో ఒక కారణం, అన్ని కారణాలు అని చెప్పను, ఏదో ఒక కారణం. ప్రతి మనిషిలో ఏదో ఒక తలంతు ఉంటుంది. తలంతు లేకుండా ఎవరూ లేరు. ఒక ఆయన ఈ రీతిగా అన్నాడు, నాకేముందండి, నాకేం తలంతులు లేవన్నాడు. కొందరికి దేవుడు తలంతులు ఇచ్చాడు, ఆ తలంతులను వాళ్ళు గుర్తెరగలేకపోతున్నారు. అయితే నేను శాంటా నికోలస్లో లేక శాంటా క్లాసులో గమనించిన విషయాలు చాలా అద్భుతంగా నన్ను ఆకర్షించినాయి. Santa Claus గురించి చదివిన తర్వాత మన వాళ్ళు ఆ డ్రెస్సులు వేసుకొని ఆ కుర్రవాళ్ళు కానీ పెద్ద వయసు వాళ్ళు కానీ ఆ శాంటా క్లాస్ని అవమానపరుస్తూ ఉన్నారు. ఏంటంటే ఎంత మాట అన్నారు మీరు అంటారు అని అంటే నిజమే. మీరు ఒక్కసారి గమనించండి, అసలు ఈ Santa Claus ఎవరని ఎప్పుడైనా మీ సేవకులను అడిగారా? ఎందుకు ఈ వేషం ధరించాలి, ఈ వేషంలో ఉన్న విశేషత ఏంటని ఎప్పుడైనా అడిగారా? లేక Santa Claus గురించి మీరు ఎప్పుడైనా తెలుసుకున్నారా? ఒకవేళ తెలుసుకోకపోతే నేడైనా తెలుసుకొని ఈ యొక్క Santa Claus విషయంలో చాలా జాగ్రత్తలు వహించాలని ప్రభు పేరట నేను మనవి చేస్తూ ఉన్నాను. సువార్తను ఒక్కొక్కరు ఒక్కొక్క రీతిగా ప్రకటిస్తూ ఉన్నారు. రకరకాలుగా ఈ సెమీ christmas ఆరాధనలని లేక christmas ఆరాధనలన్నీ పెట్టి ఆ దేవుని యొక్క ఔన్నత్యాన్ని, దేవుని ప్రేమను అనేకులకు చాటుతూ ఉన్నారు. మనందరి కొరకు యేసుక్రీస్తు ప్రభువారు పుట్టాడు, మన కొరకు రక్షకుడు పుట్టి ఉన్నాడు, ఆయన వల్ల రక్షణ కలుగుతుంది అని చాలా సంతోషంతో ఆనందంతో సువార్త చెప్తున్నారు. మంచిదే. అయితే ఈ సువార్త మధ్యలో ఈ యొక్క క్యారల్స్ ప్రోగ్రాం పెట్టి christmas తాత అనేటువంటి వేషాన్ని ధరింపజేసి ప్రజలకు ఏదో సందేశాన్ని ఇస్తున్నారు. ఏ సందేశాన్ని మీరు తెలియజేస్తున్నారు? ఒక ఆయన అన్నాడు, ఏమండి ఈ christmas సీజన్లో పాస్టర్గారులు ఇంటింటికి తిరుగుతూ విందులు చేస్తున్నారండి అని అన్నాడు. సరే, వాళ్ళు చేసే వాళ్ళు చేస్తారు, కానీ ఈ వేషాన్ని ధరించుకున్న వ్యక్తి చేయాల్సిన పని, ఈ వేషాన్ని ధరించుకున్న వ్యక్తిలో నుండి మనం నేర్చుకోవాల్సిన విషయాలు ఏంటి? ఎందుకు ఈ Saint Nicholas Santa Clausగా మారాడు? ఒక బిషప్గా ఉన్న వ్యక్తి ఈ ప్రత్యేకతను ఎందుకు పురస్కరించుకున్నాడు? ఎందుకు ఈ ప్రత్యేకంగా ఇతని పేరు హైలైట్ అయింది అనే విషయాలు మనం తప్పకుండా తెలుసుకోవాలి. ఒక వ్యక్తి హైలైట్ అవడం నేను చెప్పాను కదా, ప్రజలు ఊరికి ఎప్పుడు హైలైట్ చేయరు. దొంగల్ని హైలైట్ చేస్తారు, ద్రోహులు కూడా హైలైట్ చేస్తారు. ఎందుకంటే ప్రజలందరూ ఒకేలాగా ఉంటారు కదా. కొందరికి బర్బా అంటే ఇష్టం, కొందరికి యేసుప్రభు వారు అంటే ఇష్టం. ఈ రీతిగా రెండు రకాలైన ప్రజలు సమాజంలో ఉంటారు. మరి ఈ Santa Claus విషయంలో మనము తెలుసుకోవాల్సిన విషయం, ఈ Santa Clausకి christmasకి ఏంటి సంబంధం? బైబిల్ గ్రంథంలో యేసుక్రీస్తు ప్రభువారు డిసెంబర్ 25న పుట్టాడు అనేటువంటి సంగతి రాయబడలేదు. కానీ ఆ కాలము చలికాలం అని, శీతాకాలం అని, గొర్రెల కాపర్లు గొర్రెల మంద కాచుకుంటున్నప్పుడు దేవుని యొక్క దూత వచ్చిందని ఈ రీతిగా కొంత ఆలోచనతో ఈ దినాన్ని ఆనాటి కాలంలో ఉన్నటువంటి బిషప్లే కానివ్వండి, పీఠాధిపతులే కానివ్వండి, వారు పెట్టినటువంటి తేదీ. సరే, తేదీ ఎవరు పెట్టారో తర్వాత సంగతే. ఈ యొక్క డిసెంబర్ 25న ఏం జరుగుతుంది అనేటువంటి విషయం మరొక విషయం. అసలు ఈ తేదీకి ఇంకా ఎవరికన్నా సంబంధం ఉందనేది మరొక విషయం. అయితే ఈ సందర్భంలో మనం Santa Claus గురించి నేర్చుకుంటున్నాం. ఈ Santa Claus ఏం చేసేవాడంటే, ఈ డిసెంబరు నెల అంటే ఈరోజు 23వ తారీఖు, రేపు 24వ తారీఖు, 25 అంటే christmasకి ముందు రోజు రాత్రి ఎవరైతే పేదలై ఉన్నారో, ఎవరైతే పేద పిల్లలు ఉన్నారో, ఏ కుటుంబాలైతే పేద కుటుంబాలు ఉన్నాయో ఆ కుటుంబాలను గమనించి ఆ కుటుంబాల దగ్గరకు వెళ్ళి వారికి బహుమతులు ఇచ్చేవాడంట. నేను ఆ చరిత్రలో చదువుతున్నప్పుడు బంగారు నాణ్యాలు ఇచ్చేవాడంట. ఈ విషయాల గురించి నేను ధ్యానిస్తూ ఉన్నప్పుడు, ఇంటర్నెట్లో వెతుకుతూ ఉన్నప్పుడు ఒక చరిత్ర కనపడింది, హైలైటెడ్ విషయం అనమాట. ఏంటంటే ఆ రోజు ఒక కుటుంబానికి Santa Claus వెళ్ళాడంట. ఆ కుటుంబంలో ఉన్న వ్యక్తికి ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారు. వారి వివాహాలు చేయడానికి అతని దగ్గర ఏ ధనం లేదని ఇతడు తెలుసుకొని రహస్యంగా వెళ్ళి వారికి సహాయం చేశారంట. ఈ Santa Claus చేసిన సహాయాన్ని వారు గమనించి, ఎవరి వ్యక్తి అని గమనించి అతన్ని శాంటాక్లాస్గా వాళ్ళు అనుకొని ఆ సహాయానికి కృతజ్ఞతలు దేవుడికి చెప్పారు అని చెప్పి రాయబడ్డం నేను చూశాను. అయితే ఈ Santa Claus విషయంలో గమనించిన విషయం, ఇతడు సువార్త చెప్పాడు అనేటువంటి సంగతి లేదు. నెంబర్ 1 గుర్తుపెట్టుకోండి. ఇతడు వెళ్ళి యేసుక్రీస్తు ప్రభువారు పుట్టాడు అనే సంగతి చెప్పినట్టుగా నేను చదవల. మరి ఇతడు ఏం చేశాడు అంటే, యేసుక్రీస్తు ప్రభువారు పుట్టుకను పురస్కరించుకొని వెళ్ళి పేదలకు సహాయం చేశాడు. పేదలకు ఎవరైతే నిజంగా పేదరికాన్ని అనుభవిస్తున్నారో ఆ కుటుంబాలను కనుగొని ఆ కుటుంబంలో ఉన్న వాళ్లకు తన దగ్గర ఉన్నటువంటి ధనాన్ని బహుమతి రూపంలో ఇచ్చాడు. ధనాన్ని అందరూ ఇస్తారు, కొందరు అప్పుగా ఇస్తారు. అప్పుగా ఇస్తే ధనం తిరిగి ఇవ్వాలి. లేదు కొందరు మరలా మీరు కుదిరినప్పుడు ఇవ్వండి అంటారు, అంటే మరలా తిరిగి ఇవ్వాలి. కానీ ఒక ధనాన్ని బహుమానంగా మార్చిస్తే అది ఎలాగుంటుంది? మరలా తిరిగి ఇవ్వాల్సిన అవసరం లేదు కదా. మనకు బహుమానాలు ఇచ్చేవాళ్ళు చాలామంది ఉంటారు, కానీ నిజమైన బహుమానం ఇచ్చేవాళ్ళు కొంతమంది. ఈ Santa Claus దైవికమైన భక్తి నేర్చుకోవడం మూలాన, యేసుక్రీస్తు ప్రభువారి గురించిన విషయాలు తెలుసుకోవడం మూలాన ఆయన ప్రేమను, ఆయన దయను, ఆయన కనికరాన్ని చూపించడంలో చాలా ప్రాముఖ్యత వహించిన వాడిగా మనకు కనిపిస్తూ ఉన్నాడు. ఇతడు వెళ్ళే చోట్లల్లా కూడా సహాయం చేసేవాడిగా కనపడ్డాడు. ఎందుకు ఇతడు తన రూపాన్ని మరుగు చేసుకొని ఒక ముసలితనంగాను చాలా వ్యత్యాసంగాను కనిపిస్తూ ఉండేవాడంటే, నేను ఒక సంగతి మీకు చెప్తాను. నిజ సహాయకుడు ఎప్పుడూ కూడా తన రూపాన్ని ఇతరులకు చూపించాలి అనుకోడు అనే సంగతి ఈ శాంటా క్లాసులో నేను గమనించాను. ఒకవేళ మీరు గమనిస్తే, ఎస్ మేము గమనించామని కామెంట్లో తెలియజేయండి. Santa Claus అసలు నిజరూపపు ఫోటో మనకు కనపడదు. ఒక పెద్ద పొట్టేసుకొని, ఆ పైన ఒక క్యాప్ పెట్టుకొని, తెల్లటి గడ్డం పెట్టుకొని, చేతులకి బ్లౌజులు కూడా వేసుకొని, కాళ్ళకు షూస్ ఉన్నట్టుగా మనం చూస్తూ ఉంటాం. ఎందుకు తన రూపాన్ని చూపించుకోలేదు? నేను బాగా ఆలోచించాను. నిజ క్రైస్తవుడు ఎప్పుడూ కూడా తాను చేసేటువంటి సహాయం, ధర్మం ఏదైనా కుడి చేత్తో చేసేది ఎడమ చేతికి కూడా తెలియకుండా చేస్తాడంట. ఎందుకంటే దేవుని వాక్యం అలాగ సెలవిస్తూ ఉంది. అతడి పేరు Saint Nicholas అయితే అతన్ని Santa Claus గాను మరొక పేరుగాను పిలుస్తా మన తెలుగులో christmas తాత అని పిలుస్తూ ఉన్నాం. మరి ఆ వేషాన్ని ధరించుకున్న వాళ్ళల్లో ప్రేమ ఉందా? ఆ వేషాన్ని ధరించుకున్న వాళ్ళు దయ ఉందా? ఒక్కొక్కసారి బాధ అనిపిస్తుంది. కొంతమంది యేసుక్రీస్తు ప్రభు వారి వేషాన్ని కూడా ధరించుకొని ప్రజలకు మేము యేసు ప్రభు వాళ్ళమని చూపిస్తారు. నాటకాల్లో కూడా యేసుక్రీస్తు ప్రభు వారి ప్రత్యక్షతను చూపిస్తారు. అంటే మామూలుగా స్టడీ పరంగా ఏదో ఒక వ్యక్తిని నిలబెట్టి సూచనగా చూపిస్తే పర్వాలేదు, కానీ వీళ్ళు చేసేటువంటి పని ఏంటంటే యేసుక్రీస్తు ప్రభు వారి రూపాన్ని చూపించడానికే డ్రామా లేక నాటకం లేక సినిమా రూపంలో చూపిస్తారు. మరి ఈ వేషాలు ధరించే వాళ్ళు నిజంగా పరిశుద్ధత కలిగి ఉన్నారా? ఈ వేషాలు ధరించే వాళ్ళు యథార్థత కలిగి ఉన్నారా? దేవుని స్వారూప్యాన్ని చూపించడం అంటే సామాన్యమైన విషయం కాదు. ఇతడు ఒక బిషప్ అయితే ఇతడు తన రూపాన్ని చూపించడానికి ఇష్టపడలేదు. ఎందుకు ఇష్టపడలేదు? తాను చేసేటువంటి పని దేవుడికి ఇష్టమని గుర్తెరిగాడు. తాను చేసేటువంటి పని దేవుడు చూస్తున్నాడు అని గుర్తెరిగాడు. ప్రజలు గమనించారు. అతడు చేస్తున్నటువంటి ఈ పరిచర్యను ప్రజలు, ఆనాటి ప్రజలు అభినందించారు. వారు ఏం చేశారంటే, ఆ శాంటా christmas వస్తాడు, బహుమతులు ఇస్తాడని పిల్లలు అందరూ ఎదురు చూస్తూ ఉండేవాళ్ళంట. ఈ 24వ తారీఖు రాత్రి ఎదురు చూస్తూ ఉంటే అతడు వచ్చి అందరికీ బహుమానాలు ఇచ్చి వెళ్ళిపోయేవాడంట. ఇతడు దేవుడు కాదు, ఎవళ్ళైనా మీకు దేవుడు అని చెప్తే నమ్మకండి. ఇతడు ఒక బిషప్ అయితే ఇతడు తన హృదిలో కలిగిన దాన్ని చేస్తూ ఉంటే ప్రజలు దీన్ని హైలైట్ చేసేసారు. ఇతడు వస్తున్నాడని తెలిసినప్పుడు ఏం చేశారో తెలుసా? వాస్తవానికి చాలామంది యేసుక్రీస్తు ప్రభువారు పుట్టుక christmas కాబట్టి christmas ట్రీ, స్టారు, గంటలు పెట్టారు అని అనుకుంటారు. నేను చరిత్రలో చదివినప్పుడు తెలుసుకున్న విషయం ఏంటంటే, ఈ Santa Claus వస్తాడు, బహుమతులు ఇస్తాడని ఎదురు చూసేవాళ్ళు ఒక christmas ట్రీని ఏర్పాటు చేసి దానికి స్టార్ పెట్టి ఆ తరువాత గంటల్ని ఎలాడదీసి ఎదురు చూసేవాళ్ళంట. ఎవరి కోసం? Santa Claus కోసం. అందుకే చాలామంది christmas రోజు రాత్రి పాటలు పాడుకుంటా ఆ Santa Claus వేషాన్ని వేసుకొని డోర్ టు డోర్ విజిట్ చేసి మరీ లేపి హ్యాపీ christmas అని చెప్తూ ఉంటారు. కొందరు అలాగ చేయరనుకోండి, కొంతమంది చేస్తారు. మరి మీరు వాళ్ళకి హ్యాపీ christmas చేసి చెప్పినప్పుడు వారి పేదరికాన్ని చూసి వారికి ఏదైనా సహాయం చేస్తున్నారా?
మరి Santa Claus చేశాడు కదా, ఆ యొక్క బిషప్ ఆ Santa Claus Nicholas మనకి ఒక మార్గాన్ని చూపించి వెళ్ళాడని మీరు చేస్తున్నారే, చేయండి, మంచిదే. కానీ పేదరికంలో ఉన్న వాళ్ళకి, ఆకలితో ఉన్న వాళ్ళకి మీరేదైనా చేయగలుగుతున్నారా? ఈ పండగ పేరట మీరు వండుకొని, మీ కుటుంబాలు వండుకొని, మీరు కొనుక్కొని మీరు తింటా ఉన్నారు. ఎవరికైనా ఒకరికైనా మీరు సహాయం చేయగలిగారా? christmas పండగ అంటే క్రీస్తు పుట్టాడు అనేది గొప్ప విషయమైతే, క్రీస్తు పేరట సహాయము చేయవలసిన పండుగ, క్రీస్తు పేరట ఇతరులను పరామర్శించవలసినటువంటి పండుగ. యాకోబు గారిని అడిగితే, అయ్యా నిజమైన భక్తి ఏంటంటే అంటాడు, ఇదిగో నిజమైన భక్తి ఏంటంటే తల్లిదండ్రులు లేని వారిని, బేదలను, వెధవరండ్రలను తమ ఇబ్బందుల్లో పరామర్శించుటే. ఈ Santa Claus డ్రెస్ వేసుకొని చాలామంది ఎకతాళండి, ఎకతాళిగా ఎగురుతూ ఉన్నారు. ఈ పాటలు పాడుతుంటే వాడు ఎగరడం, ఏవో చాక్లెట్లు వేసుకొని ఏదో అడావుడి చేయడం ఇలా జరుగుతూ ఉంది. చాక్లెట్లు ఇవ్వడం కూడా మంచిదే, కానీ అంతకంటే ముఖ్యంగా మీ ధనాన్ని దేవుడికి ఇవ్వాలి. ఇస్తారు, ఇవ్వగలుగుతారా? వేషం వేసుకున్న వాళ్ళని అడగండి, మీరు ఇవ్వండి అంటే వాళ్ళ దగ్గర ఏమెవరు, అక్కడున్న వాళ్ళు ఎవరన్నా ఏదన్నా ఇస్తే అది వేసుకొని ఏదో పెద్ద అడావుడి. Santa Claus సువార్తను చెప్పలేదు ప్రజలకు. అతడు బిషప్పే, అతడు చేయాల్సిన పని వేరుగా చేశాడు, కానీ ఇతరులకు సహాయం చేశాడు. ఇతరులకు ఎవరు గమనించాడంట, ఎవరు పేదరికంలో ఉన్నారో గమనించి, ఎవరు దీనస్థితిలో ఉన్నారో గమనించి, ఎవరు ఇబ్బందుల్లో ఉన్నారో గమనించి వారికి సహాయం చేశాడు. మరి ఈరోజు ఈ కార్యక్రమం జరుగుతుందా? ఒక్కసారి ఆలోచించండి. మనం ఏదో ఆచార సంబంధంగా ప్రతి ఇయర్ 25 డిసెంబర్ 25 లేకపోతే డిసెంబర్ 1 నుండి మొదలు పెడుతున్నాం. ఈ మొదలుపెట్టిన కార్యక్రమంలో ఏసైని కనపరుస్తూ ఉన్నామా? ఏసై నామం పేరట ఏదైనా చేయగలుగుతున్నామా? నాకు తెలిసిన కొన్ని సందర్భాలు, కొందరు విషయాలు నేను గమనించిన విషయం, చాలామంది ఈ యొక్క క్రిస్మస్లు ఏజెన్సీ ప్రాంతాల్లో చేస్తూ ఉన్నారు. వాళ్ళు తమ సంఘాల్లో కాకుండా ఏజెన్సీ ప్రాంతాలకు వెళ్ళి అక్కడ ప్రభు సువార్తను ప్రకటించి అక్కడున్న వాళ్ళకి భోజనం, అక్కడున్న వాళ్ళకి వస్త్రాలు, అక్కడున్న వాళ్ళకి ఏమైనా నీటి అవసరతలు ఉన్నప్పుడు వారు సహాయం చేస్తూ వస్తున్నారు. చాలా సంతోషకరమైన విషయం. కనీసం సంవత్సరంలో ఒక్కసారైనా అటువంటి christmas చేస్తే అది దేవుడు సంతోషిస్తాడు. ఈరోజు మన ప్రాంతంలో చాలా బాగా christmas స్టార్స్ కడుతున్నారు, christmas సెలబ్రేషన్ చేస్తూ ఉన్నారు. కానీ మన పక్కన్న రాష్ట్రాల్లో ఏం జరుగుతుందని ఎప్పుడైనా ఆలోచించారా?
అక్కడ నేను నిన్నటి దినాన్ని చూసినటువంటి ఒక వీడియో, ఫేస్బుక్లో ఒక వీడియో చూశాను. ఒక వాళ్ళని ఏమనాలో నాకు అర్థం కావట్లేదు. మత ఉన్మాదులో లేకపోతే సైతాన్ సంబంధికులు, దెయ్యపు బిడ్డలో ఏమనాలో అర్థం కావట్లేదు. వారు ఆ రోడ్డు పక్కెమ్మటి ఈ Santa Claus డ్రెస్ని అమ్ముకుంటున్న ఒక అతను వేరే ప్రాంతం నుండి వచ్చి అమ్ముకుంటున్నాడు. వీడు హిందీలో వెళ్ళి, రాయ్ ఎవడరా నువ్వు, ఎందుకు ఈ అమ్ముతున్నావు, ఈ యేసు ప్రభు వారు విదేశీయుడు, ఇది విదేశీయ మతం, నువ్వు అమ్మడం తీసేయని చెప్పేసి వాడి మీద గొడవ వేయడం జరుగుతుంది. మంచి చేయడానికి ఈ దేశం ఆ దేశం అని ఏం లేదు. యేసుక్రీస్తు ప్రభు వారు అందరికీ ప్రభు. ఆయన విదేశీ దేవుడు కాదు. ఆయన విదేశీ దేవుడైతే విదేశాల్లోనే ఉండేవాడు. కానీ ఆయన సర్వలోకాధికారి, జగద్రక్షకుడు, మహారక్షకుడు. అందుకే క్రీస్తు ప్రభు వారి యొక్క నామం ప్రపంచమంతటా ముక్త కంఠంతో పలుకుతూ ఉంది. ప్రపంచ చరిత్రకే సుచరిత్ర కలిగిన వాడు యేసుక్రీస్తు ప్రభువారు. ప్రతి చరిత్రకు మూల స్తంభం ఎవలే అంటే క్రీస్తు ప్రభువారే. క్రీస్తు శకం, క్రీస్తు పూర్వం క్రీస్తుతోనే ప్రారంభమైంది. ఈ సంగతి చాలామందికి తెలిసినా అది జీర్ణించుకోలేక చాలామంది ఈ సంగతుల్ని తప్పుదో పట్టిస్తూ ఉన్నారు. ప్రభువాడే నేను చెప్తున్నాను, ఈ christmas పండుగ దినాల్లో మీరు christmas చెయ్యొద్దు లేకపోతే చేయండి అని నేను చెప్పను. మీ మనసుకి, మీ యొక్క ఆత్మకు అది క్షేమం అని తెలిస్తే మీరు చేయండి. కానీ ఎలా చేయాలో మాత్రం తెలుసుకోండి. Saint Nicholas, Santa Claus ఏం చేశాడు అంటే బేదలకు దానం చేశాడు. సంఘం నేర్చుకోవాల్సిన విషయం, ఒకవేళ మీరు ఆ వేషాన్ని ధరింప చేసి గనక చేస్తే ఆ వ్యక్తి ఇతరులకు సహాయం చేసే వ్యక్తి అవ్వాలి. కొందరు సహాయం చేస్తూ ఉన్నారు. కొన్ని వీడియోలు చూస్తే ఆశ్చర్యం వేస్తుంది. వారు ఏం చేస్తున్నారు తెలుసా? భోజన పదార్థాలను సిద్ధం చేసి వాళ్ళు అటు తిరిగి ఏదో పని చేసుకుంటూ ఉంటుంటే ఆ ఫుట్ పోర్ట్ల మీద కొంతమంది పళ్ళు కాయలు అమ్ముకునే వాళ్ళు పేదవాళ్ళని చూసి వారి దగ్గరికి వెనకమాల భోజనం పెట్టేసి సైలెంట్గా వచ్చేస్తూ ఉన్నారు. కొందరు పడుకుంటే వాళ్ళకి వెళ్ళి దుప్పటి కప్పేసి సైలెంట్గా వెళ్ళిపోతూ ఉన్నారు. మేము చేసాము అనేది కూడా తెలియకుండా వాళ్ళు వెళ్ళిపోతూ ఉన్నారు. నిజంగా మన దేశానికి వచ్చిన మిషనరీస్ కానీ క్రైస్తవ్యానికి క్రీస్తు సంబంధికులు ఎవరైతే ఇతర దేశాల నుండి వచ్చారో, మన దేశంలో ఉన్నారో, చాలామంది దైవజనులు భక్తి పరులు నేర్పించింది ఏంటో తెలుసా? ఇతరులకు సహాయం చేయడమే. ఇతరులకు సహాయం చేయడమే. కనీసం మీరు నెలలో చేయలేకపోయారేమో, ఈ 11 నెలలు చేయలేకపోయారేమో, ఈ 12 నెలల్లో ఈ వర్తమానం విన్న తర్వాత అయినా ఒక్క పేదవాళ్ళకైనా మీరు క్రీస్తు ప్రభువారి పేరట సహాయం చేయాలని ప్రభుపేట నేను అర్జిస్తూ ఉన్నాను, కోరుకుంటూ ఉన్నాను. అప్పుడే ఈ christmas తాతకి విలువ ఉంటుంది. మనము సాధారణంగా christmas తాత అని ఉపమానంగా చెప్పుకున్నా, కథగా చెప్పుకున్న దానిలో ఉన్న నీతి నేను మీకు చెప్తున్నాను. Santa Claus ప్రేమ గల్లవాడు, దయాగుణం కలిగినటువంటి వాడు, క్రీస్తు ప్రేమను ఇతరులకు చూపినవాడు. మీరు ఎప్పుడైతే క్రీస్తు ప్రేమను ఇతరులకు చూపిస్తారో మీరు క్రీస్తు ప్రభు వారిని ఆరాధించిన వాళ్ళు అవుతున్నారు, ఆరాధించిన వాళ్ళు అవుతారు. christmas అంటే క్రీస్తు ప్రభు వారిని ఆరాధించడమే. ఆయన ఎలాగ ఆరాధించాలో కూడా తెలుసుకొని ఆరాధించాలి. ఆయన ఆరాధనలో ఒక భాగం ఏంటో తెలుసా? ఇవ్వడం ఆరాధన. ఇవ్వడమే ఆరాధన. దేవుని కొరకు ఇతరులకు సహాయం చేయడం, దేవుని కొరకు ఇతరులకు కానుకలు ఇవ్వడం, మీరు కానుకగా మారడం, ఇదే ఆరాధన. ఆరాధనలో చాలా ప్రాముఖ్యమైన భాగం. మనమేమనుకుంటున్నాం, పాటలు పాడాం, చాలా ఉద్యమం వచ్చింది అనుకుంటున్నాం. కాదు, ఆరాధన అంటే దేవునికి సమర్పించడమే. జ్ఞానులు వెళ్ళి ఆయనకు కానుకలు సమర్పించారు. ఎవరికి? యేసుప్రభు వారికి. మరి ఈరోజు మనం ఎవరికి కానుకలు సమర్పించాలి? యేసుప్రభు వారికా? యేసుప్రభు వారికి అయితే ఎలాగా అంటే, ఒక పేదవానికి సహాయం చేయండి, ఒక పేదవాళ్ళ కుటుంబానికి ఏదో ఒక హెల్ప్ చేయండి మీరు చేయగలిగింది. అంతే, దేవుడు మిమ్మల్ని బట్టి సంతోషిస్తాడు. ప్రియ దేవుని స్నేహితులారా, ఇప్పుడు వరకు నేను తెలుసుకున్న విషయాన్ని మాత్రమే నేను మీకు తెలియజేశాను. నేను రీసెర్చ్ చేసి అసలు ఏంటి Santa Claus, దీనివల్ల ఉపయోగం ఏంటి, లాభం ఏంటి, నష్టం ఏంటి అని ఆలోచించాను. ఇప్పుడు మీరు చేస్తున్న వాళ్ళని నేను చేయొద్దు అన్నా మీరు ఆగరు. ఇది ఒకవేళ తప్పు అని చెప్తే ఇతడు అబద్ధ బోధ చేస్తున్నాడు అని అంటారు. నేను అలాగ మాట్లాడాలనుకుంటలేదు, కానీ ఈ కథలో ఉన్న నీతిని నేను మీకు చెప్తున్నాను. Saint Nicholas, ఒక Saint అంటే పరిశుద్ధుడు. అతడు పరిశుద్ధుడు అవడానికి గల కారణం ప్రభువుకు సమర్పించుకున్నవాడు. అంత మాత్రమే కాదు, ప్రభుని ఎరిగినవాడు, ప్రభువుని తెలుసుకున్నవాడు. అతడు ఎప్పుడైతే డిసెంబర్ 25 christmas అని పెట్టారో ఆ రోజు రాత్రి అనేక పేదలకు సహాయం చేసేవాడుగా అతడు ఎగురుకుంటా వచ్చి వాళ్ళ ఇళ్ళ దగ్గరకు వచ్చి వాళ్ళకి, పిల్లలకి, కుటుంబాలకు సహాయం చేసిన వాడిగా కనిపించాడు. అయితే మనము ఏమో ఇక్కడ christmas తాత అని పెట్టుకొని డాన్స్ లేపిస్తూ ఉన్నాం, డాన్స్ లేపించి ఏదో అడవుడు చేయిస్తున్నాం. కాదు కాదు కాదు, ఒక శాంటా క్రిస్మస్తో ఈ christmas జరగకూడదు. ప్రతి ఒక్కరు ఒక శాంటా christmas అయితే క్రీస్తు ప్రభువారి యొక్క ప్రేమ ప్రపంచానికి తెలుస్తుంది. మనమే వాళ్ళు చేస్తారులేండి మనకెందుకులే అనుకుంటున్నాం. కాదు కాదు, ప్రతి ఒక్కరూ ఒక్కొక్కరు ఒక్కొక్క కుటుంబానికి సహాయం చేయండి. నేను కోరుకుంటున్నాను మీరు అలాగ చేస్తారని.
మీరు అలాగ చేయాలని కోరుకుంటూ ఉన్నాను. ఈ కథ ద్వారా మీరు నేను తెలుసుకోవాల్సిన విషయం, ఇతరులకు సహాయం చేయడమే నిజమైన christmas ఆరాధన అని. ఈ సందేశాన్ని మీరు విన్న తర్వాత కనీసం తప్పకుండా ఆచారాత్మకంగా కాకుండా దానిలో ఉన్న ఆత్మీయతను స్వీకరించి అలాగ చేస్తారని కోరుకుంటూ ఉన్నాను. దేవుడు ఆ కృపనిచ్చునుగాక. ఈ సందేశం కొరకు చిన్న ప్రార్థన చేసుకుందామా? కళ్ళు మూసుకుంటారా? ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ Santa Claus గురించి నీ వాక్యంలో రేవడలేదు, కానీ అతడు నిన్ను స్వీకరించిన Saint నికోలస్గా మేము తెలుసుకున్నాం. అతడు నీ కొరకు చేసిన త్యాగం, అతడు నీ కొరకు చేసిన ధర్మాలు, బహుమతులు, కానుకల గురించి రాయబడిన పెద్దలు, రాసినటువంటి పెద్దలు ఉన్నారు నాయన. వారు రాసిన సంగతులు జ్ఞాపకానికి తెచ్చుకొని నేడు చాలామంది ఈ యొక్క వేషాన్ని ధరిస్తూ సహాయం చేసేవాళ్ళు ఉన్నారు, అలాగా అవమానపరుస్తూ ఉన్నారు. ఏదేమైనా అతడు చేసిన పనిలో నీ ప్రేమను మేము కనుగొన్నాం. అలాగనే ప్రతి ఒక్కరి సందేశం విన్న వాళ్ళు నీ ప్రేమ కలిగి ఉందురుగాక, దయారుదులై ఉందురుగాక, నిన్ను ఆరాధించే వాళ్ళు గొప్ప ఆరాధికులుగా మారుదురుగాక. బిడ్డల కుటుంబాలను ఆశీర్వదించండి. నిజమైనటువంటి క్రైస్తవులు ఇతరులకు సహాయం చేసేవారనే సాక్ష్యాన్ని అనేకులు తమ జీవితాల్లో నెరవేర్చినట్లుగా ఈ సందేశం ద్వారా ప్రతి హృది తాకునుగాక. మీరు బలపరచండి. నీ రాకడ కొరకు ప్రతి ఒక్కరిని సిద్ధపరచండి. యేసునామంలో అడిగి వేడుకొనుచు నాను తండ్రి, ఆమేన్. ప్రియ స్నేహితులారా, thank you, God bless you. మీరు మొట్టమొదటిగా ఈ వీడియో చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. తర్వాత మీరు విన్న తర్వాత ఈ సందేశం మీకు ఎలాగా అనిపించిందో తప్పకుండా కామెంట్లో తెలియజేయండి. మీరు కామెంట్లో తెలియజేస్తూ ఉంటే నేను మరికొన్ని విషయాలు మీకు తెలియజేయడానికి ఇష్టత కలిగి ఉంటాను. తప్పకుండా కామెంట్లో చేయండి. దేవుడు మనల్ని దీవించునుగాక. ఆమేన్.